Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
ఎల్లుండి పౌర్ణమి సాయంత్రంలోపు ఈ గుడి తలుపులు తప్పకుండా తెరుచుకుంటాయి.
గుడి తలుపులు ఎవరు తెరుస్తారు?
ఏ బిడ్డ వల్ల ఈ గుడి తలుపులు మూసేశారో అతనితోనే ఈ గుడి తలుపులు భగవంతుడు తెరిపిస్తాడు. కాని ఈ గవ్వ వెల్లకిలా పడకుండా పడీ పడనట్టుగా అటూ ఇటూ తిరగడం చూస్తే ఈ గుడిని తెరిచేవాడి ప్రాణం ఊగిసలాడుతోందని తెలుస్తోంది.
ఏయ్, భార్య అంటే భర్త కాళ్ళ మీద పడాలన్నది నేను నమ్మను. చదువుకున్న దానివి, ఆ మాత్రం తెలీదా? ఎందుకు ఏడుస్తున్నావు? నాకు మొరటు మనిషి అయిన సత్య ఇష్టం. ఇలా ఏడ్చే సత్య నాకొద్దు.
భయంగా ఉంది అర్జున్. రాబోయే పౌర్ణమి నాటి వరకే మీరు బతుకుంటారని ఆ నీలకంఠ శాస్త్రి చెప్పింది గుర్తొస్తేనే నాకు నిద్ర రావడం లేదు.
<laughs> నీకు చెప్పింది ఒక సాధారణమైన మనిషి, మనల్ని కలిపింది ఆ దేవుడు. నా బంగారు నాతో ఉన్నంతకాలం ఎంతమంది శాస్త్రులు ఎన్ని శాస్త్రాలు చెప్పినా నా ప్రాణం పోదు. నువ్వు ఫోటో ముందు విగ్రహం ముందు నిలబడి నీకేం కావాలో కోరుకుంటావు, కానీ నాకేం కావాలన్నా నేను డైరెక్ట్గా నా దేవుడిని అడిగి తీసుకుంటా.
ఏం మాట్లాడుతున్నావు అర్జున్?
నిజం సత్య, దేవుణ్ణి నా కళ్ళారా నేను చూశా. నమ్మరు, ఎవరు నమ్మరు. మొదటిసారి ఆయన చూసినప్పుడు నేనే నమ్మలేకపోయాను. నాకు తెలియనివి చేతగానివి నా పక్కనే ఉండి నా చేతే చేయించి నమ్మించాడు. చావు నా దగ్గరకు వస్తుందని నువ్వు భయపడుతున్నావు, కానీ నా బంగారు నా తోడున్నంత వరకు చావు నా దగ్గరకు రావడానికి భయపడుతుంది.
అర్జున్, నీలో ఏదో ఒక పవరుందని నాకు తెలుసు. కానీ అది దేవుడిచ్చిన శక్తి అని నేను నమ్మలేకపోతున్నాను.
<laughs> నమ్మకం కలిగిస్తాను. నాకు ఏ హాని జరగదని ఆయన చేతే చెప్పిస్తాను.
అర్జున్, అర్జున్!
మిత్రమా,
బంగారు, ఏంటి వేషం?
ఇప్పుడు నేను నీ భక్తున్నయ్యా.
భక్తుడువా? అయితే దేవుడు ఎవరు?
నువ్వే.
నేనా? నేను మనిషిని.
మనుషుల్లోనూ దేవుడుంటాడు.
మనుషుల్లో దేవుడా? ఎలాగా?
సరైన సమయంలో మరొకరికి ఎవరైతే హెల్ప్ చేస్తాడో అతనిలోనూ దేవుణ్ణి చూడొచ్చు.
నేనెవరికి సహాయం చేయలేదు, నేనెలా?
నీ దగ్గర సహాయం అడగటానికి ఇప్పుడు నేనొచ్చాను.
సహాయమా? నేనా? నీకా? ఏం మాట్లాడుతున్నావు బంగారు?
చాలా ఏళ్లగా మూతపడ్డ గుడి తలుపులు నీ చేత్తో నువ్వు తెరవాలి.
గుడి తలుపులు నేను తెరవాలా? ఇదేం తమాషా, నువ్వు తెరవలేవా?
నువ్వక్కడ పుట్టడం వల్ల మూతపడ్డ గుడి అది.
నేను గుళ్ళో పుట్టానా?
ఆ రోజు మూతపడ్డ గుడి తలుపులు నీ చేత్తోనే తెరిపించాలని ఇన్నాళ్ళు ఎదురుచూశాను. మిత్రమా, వెళ్ళు, నీ చేతులతోనే ఆ గుడి తలుపులు తెరు.
నా గురించి నేను ఒకటి అడగాలని వచ్చాను. ఇంతలో నువ్వు నన్ను ఇంకోటి చేయమని చెప్తున్నావు. ఇంకేం అడుగుతాను?
నువ్వు అడగబోయే ప్రశ్నకు నువ్వు తెరిచే తలుపే సమాధానం చెప్తుంది.
అయితే నేను ఇప్పుడే తలుపు తెరుస్తాను.
ఆగు మిత్రమా, వెళ్లే ముందు ఇంట్లో అందరికీ చెప్పి వెళ్ళు.
కాదు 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 అర్జున్, నిన్ను నీ దేవుడి సహాయం అడగలేదు, నీ ప్రాణం అడుగుతున్నాడు. నువ్వు ఆ గుడి తలుపులు తాగ్గానే తప్పకుండా చచ్చిపోతావు.
గుడి తలుపులు తాగ్గానే నా ప్రాణం పోయేది నిజమైతే నా బంగారు ఎందుకు గుడి తలుపులు తెరవమంటాడు?
అర్జున్, నువ్వు చూసింది దేవుణ్ణి కాదు, దెయ్యాన్ని.
సత్య, నా గురించి ఏమైనా మాట్లాడు. నా దేవుడి గురించి మాట్లాడితే బాగుండదు ఇంకా.
కాదు అర్జున్, నువ్వు చూసింది దెయ్యాన్ని, దెయ్యాన్ని, దెయ్యాన్ని.
సత్య!
అర్జున్! సత్య చెప్పింది నిజమే. ఆ గుడి తలుపులు తెరవడానికి ఇదివరకు ఒకడు ప్రయత్నించి మా కళ్ల ముందే ముక్కలు ముక్కలైపోయాడు. అర్జున్, నువ్వు ఆ ఊళ్ళోకెళ్తే ఊళ్ళో ఉన్న వాళ్ళే నిన్న తలుపులు తెరవడానికి ఒప్పుకోరు.
ఎవరు ఆపినా ఎదిరించినా ఈ రోజు నేను ఇలా గుడి తలుపులు తీస్తానంతే.
నువ్వు ఆ తలుపులు తెరవాలని నిర్ణయం మార్చుకోకపోతే ఇవాళ పౌర్ణమి వెళ్ళాక తెరు.
గుడి తలుపులు ఈ రోజే తెరవమని నా దేవుడు నాకు చెప్పాడు.
వద్దు అర్జున్, నేను చెప్పేది విను.
తప్పుగా అర్థం చేసుకోకండి. నేను ఇక్కడికి వచ్చింది మీ దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి కాదు. నా దేవుడు చెప్పడం వల్లే నేను మీతో చెప్పడానికి వచ్చాను.
అర్జున్, అర్జున్,
అర్జున, అర్జున, అక్క చెప్తుంది, అమ్మ చెప్తుంది, నాన్న చెప్తున్నాను, నేను చెప్తున్నాను, వెళ్ళొద్దు అర్జున, వెళ్ళొద్దు.
నాకేం కాదురా.
అర్జున్,
సత్య, అమ్మా అమ్మా సత్య.
సత్య, సత్య, సత్య.
ఎందుకు సార్ అంత టెన్షన్ పడతారు? ఆ తలుపులు ముట్టుకుంటే ఆడే చచ్చిపోతాడు.
వాడిలో ఏదో పవర్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ బతుకుతాడు. వాడికి తెలియకుండా మనమే ఆ తుంగ లాగండ్రా.
ఇదేంటి, నేను ఇప్పుడే కదా గుడి తలుపులు తెరిచాను. బంగారు, నువ్వు లోపలికి ఎప్పుడు వచ్చావు?
ఈ గుడి మూసినప్పుడు బయటికెళ్ళాను, నువ్వు తెరిచావు, లోపలికొచ్చాను.
నువ్వు వచ్చింది నాకు కనబడలేదే.
నేను వెళ్ళింది ఎవరికి తెలీదు, వచ్చింది ఎవరికి తెలీదు.
అది సరే బంగారు, ఈరోజు సాయంత్రం లోపల నా ప్రాణం పోతుందని సత్య భయపడుతుంది. నువ్వు నా తోడునగా నాకేం కాదని ఎంత చెప్పినా వాళ్ళు ఎవరు నమ్మట్లేదు. కృష్ణ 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 కృష్ణ
జై కృష్ణ, జై జై కృష్ణ, జై
కృష్ణ కృష్ణ.
నీ పని అయిపోయాక నన్ను కూడా వదిలేసావా కృష్ణ? ఇప్పుడు అందరినీ ముందుంచి నన్ను వెనక్కి తోస్తావు కృష్ణ. నువ్వెక్కడుంటావో నాకు తెలుసు కృష్ణ.
ఎల్లుండి పౌర్ణమి సాయంత్రంలోపు ఈ గుడి తలుపులు తప్పకుండా తెరుచుకుంటాయి.
గుడి తలుపులు ఎవరు తెరుస్తారు?
ఏ బిడ్డ వల్ల ఈ గుడి తలుపులు మూసేశారో అతనితోనే ఈ గుడి తలుపులు భగవంతుడు తెరిపిస్తాడు. కానీ ఈ గవ్వ వెల్లకిలా పడకుండా పడి పడనట్టుగా అటూ ఇటూ తిరగడం చూస్తే ఈ గుడిని తెరిచేవాడి ప్రాణం ఊగిసలాడుతోందని తెలుస్తోంది.
ఏ భార్య అంటే భర్త కాళ్ళ మీద పడాలన్నది నేను నమ్మను. చదువుకున్న దానివి, ఆ మాత్రం తెలీదా? ఎందుకు ఏడుస్తున్నావు? నాకు మొరటు మనిషి అయిన సత్య ఇష్టం. ఇలా ఏడ్చే సత్య నాకొద్దు.
భయంగా ఉంది అర్జున్. రాబోయే పౌర్ణమి నాటి వరకే మీరు బతుకుంటారని ఆ నీలకంఠ శాస్త్రి చెప్పింది గుర్తొస్తేనే నాకు నిద్ర రావడం లేదు.
<laughs> నీకు చెప్పింది ఒక సాధారణమైన మనిషి, మనల్ని కలిపింది ఆ దేవుడు. నా బంగారు నాతో ఉన్నంతకాలం ఎంతమంది శాస్త్రులు ఎన్ని శాస్త్రాలు చెప్పినా నా ప్రాణం పోదు. నువ్వు ఫోటో ముందు విగ్రహం ముందు నిలబడి నీకేం కావాలో కోరుకుంటావు, కానీ నాకేం కావాలన్నా నేను డైరెక్ట్గా నా దేవుడిని అడిగి తీసుకుంటా.
ఏం మాట్లాడుతున్నావు అర్జున్?
నిజం సత్య, దేవుణ్ణి నా కళ్ళారా నేను చూశా. నమ్మరు, ఎవరు నమ్మరు. మొదటిసారి ఆయన్ని చూసినప్పుడు నేనే నమ్మలేకపోయాను. నాకు తెలియనివి చేతగానివి నా పక్కనే ఉండి నా చేతే చేయించి నమ్మించాడు. చావు నా దగ్గరకు వస్తుందని నువ్వు భయపడుతున్నావు, కానీ నా బంగారు నా తోడున్నంత వరకు చావు నా దగ్గరకు రావడానికి భయపడుతుంది.
అర్జున్, నీలో ఏదో ఒక పవరుందని నాకు తెలుసు, కానీ అది దేవుడిచ్చిన శక్తని నేను నమ్మలేకపోతున్నాను.
<laughs> నమ్మకం కలిగిస్తాను. నాకు ఏ హాని జరగదని ఆయన చేతే చెప్పిస్తాను.
అర్జున్, అర్జున్!
మిత్రమా,
బంగారు, ఏంటి వేషం?
ఇప్పుడు నేను నీ భక్తున్నయ్యా.
భక్తుడువా? అయితే దేవుడు ఎవరు?
నువ్వే.
నేనా? నేను మనిషిని.
మనుషుల్లోనూ దేవుడుంటాడు.
మనుషుల్లో దేవుడా? ఎలాగా?
సరైన సమయంలో మరొకరికి ఎవరైతే హెల్ప్ చేస్తాడో అతనిలోనూ దేవుణ్ణి చూడొచ్చు.
నేనెవరికి సహాయం చేయలేదు, నేనెలా?
నీ దగ్గర సహాయం అడగటానికి ఇప్పుడు నేనొచ్చాను.
సహాయమా? నేనా? నీకా? ఏం మాట్లాడుతున్నావు బంగారు?
చాలా ఏళ్లగా మూతపడ్డ గుడి తలుపులు నీ చేత్తో నువ్వు తెరవాలి.
గుడి తలుపులు నేను తెరవాలా? ఇదేం తమాషా, నువ్వు తెరవలేవా?
నువ్వక్కడ పుట్టడం వల్ల మూతపడ్డ గుడి అది.
నేను గుళ్ళో పుట్టానా?
ఆ రోజు మూతపడ్డ గుడి తలుపులు నీ చేత్తోనే తెరిపించాలని ఇన్నాళ్ళు ఎదురుచూశాను. మిత్రమా, వెళ్ళు, నీ చేతులతోనే ఆ గుడి తలుపులు తెరు.
నా గురించి నేను ఒకటి అడగాలని వచ్చాను. ఇంతలో నువ్వు నన్ను ఇంకోటి చేయమని చెప్తున్నావు. ఇంకేం అడుగుతాను?
నువ్వు అడగబోయే ప్రశ్నకు నువ్వు తెరిచే తలుపే సమాధానం చెప్తుంది.
అయితే నేను ఇప్పుడే తలుపు తెరుస్తాను.
ఆగు మిత్రమా, వెళ్లే ముందు ఇంట్లో అందరికీ చెప్పి వెళ్ళు.
కాదు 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 అర్జున్, నిన్ను నీ దేవుడి సహాయం అడగలేదు, నీ ప్రాణం అడుగుతున్నాడు. నువ్వు ఆ గుడి తలుపులు తాగ్గానే తప్పకుండా చచ్చిపోతావు.
గుడి తలుపులు తాగ్గానే నా ప్రాణం పోయేది నిజమైతే నా బంగారు ఎందుకు గుడి తలుపులు తెరవమంటాడు?
అర్జున్, నువ్వు చూసింది దేవుణ్ణి కాదు, దెయ్యాన్ని.
సత్య, నా గురించి ఏమైనా మాట్లాడు. నా దేవుడి గురించి మాట్లాడితే బాగుండదు ఇంకా.
కాదు అర్జున్, నువ్వు చూసింది దెయ్యాన్ని, దెయ్యాన్ని, దెయ్యాన్ని.
సత్య!
అర్జున్! సత్య చెప్పింది నిజమే. ఆ గుడి తలుపులు తెరవడానికి ఇదివరకు ఒకడు ప్రయత్నించి మా కళ్ల ముందే ముక్కలు ముక్కలైపోయాడు. అర్జున్, నువ్వు ఆ ఊళ్ళోకెళ్తే ఊళ్ళో ఉన్న వాళ్ళే నిన్న తలుపులు తెరవడానికి ఒప్పుకోరు.
ఎవరు ఆపినా ఎదిరించినా ఈ రోజు నేను ఇలా గుడి తలుపులు తీస్తానంతే.
నువ్వు ఆ తలుపులు తెరవాలని నిర్ణయం మార్చుకోకపోతే ఇవాళ పౌర్ణమి వెళ్ళాక తెరు.
గుడి తలుపులు ఈ రోజే తెరవమని నా దేవుడు నాకు చెప్పాడు.
వద్దు అర్జున్, నేను చెప్పేది విను.
తప్పుగా అర్థం చేసుకోకండి. నేను ఇక్కడికి వచ్చింది మీ దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి కాదు. నా దేవుడు చెప్పడం వల్లే నేను మీతో చెప్పడానికి వచ్చాను.
అర్జున్, అర్జున్,
అర్జున, అక్క చెప్తుంది, అమ్మ చెప్తుంది, నాన్న చెప్తున్నాను, నేను చెప్తున్నాను, వెళ్ళొద్దు అర్జున, వెళ్ళొద్దు.
నాకేం కాదురా.
అర్జున్,
సత్య, అమ్మా, అమ్మా సత్య,
సత్య, సత్య, సత్య.
ఎందుకు సార్ అంత టెన్షన్ పడతారు? ఆ తలుపులు ముట్టుకుంటే ఆడే చచ్చిపోతాడు.
వాడిలో ఏదో పవర్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ బతుకుతాడు. వాడికి తెలియకుండా మనమే ఆ దొంగ లాగండ్రా.
ఇదేంటి, నేను ఇప్పుడే కదా గుడి తలుపులు తెరిచాను. బంగారు, నువ్వు లోపలికి ఎప్పుడు వచ్చావు?
ఈ గుడి మూసినప్పుడు బయటికి వెళ్ళాను, నువ్వు తెరిచావు, లోపలికొచ్చాను.
నువ్వు వచ్చింది నాకు కనబడలేదే.
నేను వెళ్ళింది ఎవరికి తెలీదు, వచ్చింది ఎవరికి తెలీదు.
అది సరే బంగారు, ఈరోజు సాయంత్రం లోపల నా ప్రాణం పోతుందని సత్య భయపడుతుంది. నువ్వు నా తోడునగా నాకేం కాదని ఎంత చెప్పినా వాళ్ళు ఎవరు నమ్మట్లేదు. కృష్ణ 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 కృష్ణ
జై కృష్ణ, జై జై కృష్ణ, జై.
కృష్ణ కృష్ణ, నీ పని అయిపోయాక నన్ను కూడా వదిలేసావా కృష్ణ? ఇప్పుడు అందరినీ ముందుంచి నన్ను వెనక్కి తోస్తావు కృష్ణ. నువ్వెక్కడుంటావో నాకు తెలుసు కృష్ణ.